ఈ యొక్క కార్యక్రమానికి మరి డాక్టర్స్ రావడం జరుగుతుంది, అడ్వకేట్స్ రావడం జరుగుతుంది. అందరూ కూడా ఇన్ కేస్ రేపు కనుక వారు డిక్లేర్ చేస్తే వెనక ఉండేటువంటి ఫోర్సెస్ అందరూ కూడా యువకులు కూడా మరి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మేము ఈ గూగుల్ డాక్స్ కూడా పెట్టి ఎవరైతే నర్సింగ్లో కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, లేకపోతే ప్రొఫెషనల్స్ కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మెన్ కానివ్వండి, ఎక్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, యూత్ ఆర్గనైజేషన్స్, అలాగే స్పోర్ట్స్ పర్సనల్స్, వీళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయండి విరివిగా. మనందరం కలిపి అవసరమైతే దేశానికి ఎలాంటి సమయాల్లో ఉండాలని చెప్పని ఒక కృతనిశ్చయంతో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని తలంపు పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మరి మహిళా సోదరీమణులు కూడా దేశానికి ఎప్పుడైనా కూడా విపత్తు వచ్చినప్పుడు మేము కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తామని చెప్పని వచ్చినటువంటి మహిళామూర్తులు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేనైతే ఒకటే భావిస్తా ఉన్నాను, స్వాతంత్రం అనంతరం, స్వాతంత్రం అయిపోయిన దగ్గర నుంచి కూడా ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన టెన్షన్స్ చూస్తూ ఉంటే చాలా బాధ తప్త హృదయాలతో మనందరం కూడా శోకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏప్రిల్ 22వ తారీఖున pahalgam అటాక్లో 26 మంది చనిపోయారు. మనందరికీ తెలుసు, ప్రపంచం అంతా కూడా చూసింది. నిన్న కూడా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో 15 దేశాలు ఉంటే 13 దేశాలు pakisthan వ్యతిరేకించడం జరిగింది. ఓన్లీ ఒకే ఒక్క దేశం చైనా, pakisthan రెండూ కలిపి వారికి వారు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నా అంటే, మీడియా వేదికగా ఈ 60 సంవత్సరాల నుంచి టెన్షన్ పడేదానికన్నా సుమారు ప్రతి సంవత్సరం 7,61,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం డిఫెన్స్కి మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. ఆ ఖర్చుని భారతదేశం యొక్క బాగోగుల కోసం ఖర్చు పెడితే బాగుంటుందనే ఆలోచన నేను చేస్తా ఉన్నాను. అందుకనే pakisthan ఈ భూమండలం మీద ఉండకుండా ఉంటే బాగుంటుందని చెప్పని ఈసారి తాడో పేడో తేల్చుకోవాలనే ఉద్దేశం మేమందరం కూడా యువకులుగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ pakisthan అనేది ఈ భూమి మండలంపై లేకపోతే పూర్తిగా టెర్రరిజం అనేది అంతమవుతుందనేటువంటి ఆలోచన ఉంది. మరి వేదిక మీదకి వచ్చినటువంటి జయంతి రమేష్ గారు, ఎక్స్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు, డాక్టర్ గారిని ఒకసారి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయన ఎండోక్రైనాలజీ, ఫేమస్ ఎండోక్రైనాలజిస్ట్. మరి వారిని కూడా మేము మద్దతు కోరడం జరిగింది డాక్టర్స్ తరఫున. డాక్టర్ జయంతి రమేష్ గారు కూడా, సార్ రేపు సివిల్ డిఫెన్స్ ఏదైతే ఉందో, సివిల్ డిఫెన్స్లో ఉన్నటువంటి అన్ని కోణాలు, అంటే పోలీస్ కానివ్వచ్చు, లేకపోతే ఫైర్ కానివ్వచ్చు, ఎన్సీసీ, స్కౌట్స్, నెహ్రూ యువ కేంద్ర వాళ్ళు కానివ్వండి, యూత్ ఆర్గనైజేషన్స్, స్పోర్ట్స్ ఆర్గనైజేషన్స్తో పాటు డాక్టర్స్గా మీరు కూడా ముందుండి అవసరమైతే ఈ దేశానికి వెన్నుముఖంగా ఉన్నటువంటి మన సైనికులందరికీ కూడా బాసటగా నిల్చోవాలి. కేవలం డిఫెన్స్ ఒక్కటే పనిచేస్తే సరిపోదు కనుక మీలాంటి పెద్ద పెద్ద మేధావులైనటువంటి డాక్టర్లు కూడా మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా చేస్తామని చెప్పని మీరు ముందుకు రావడం సంతోషం. మీరు కూడా మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మా చిన్నప్పటి నుంచి స్వాతంత్ర సమర స్వాతంత్రం గురించి మా అమ్మగారు, మా తాతగారు వాళ్ళు చెప్పినవన్నీ, అప్పటి నుంచి చాలా ఘటనలు జరిగినవన్నీ, దుర్ఘటనలు అన్నీ తెలుసు మనకి. మనం ఎప్పుడు కూడా భారతదేశము శాంతి కాముకత్వ దేశం, అందరూ బాగుండాలి, విశ్వం అంతా బాగుండాలి, ఇప్పటికే కాదు తర్వాత కూడా, ఇప్పటికి కూడా, ఎప్పటికి కూడా బాగుండాలనేది మెయిన్ ఉద్దేశం. కానీ మనం రక్షించుకోవడం కూడా చాలా అవసరం. మానవత్వం ఉండాలంటే మనుగడ ఉండాలి ముందు. మనుగడ ఉండాలి అంటే మనిషి కూడా ఉండాలి. మనిషి ఉండాలంటే ఉండడానికి కావలసిన బేసిక్ లక్షణాలు ఉండాలి. లక్షణాలంటే కనీసం శక్తి, యుక్తి, మళ్ళీ ధీరత్వం, ధైర్యత్వం, సేవాతత్వం కూడా. ఇప్పుడు నేను ఒక డాక్టర్, సరే, మేము గవర్నమెంట్ డాక్టర్స్గా జాయిన్ అయినప్పుడు మాతో ఒక డిక్లరేషన్ ఇప్పిస్తారు. ఇలాంటి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు, దేశము యుద్ధంలో వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా అందులో ఎంటర్ అవుతారా అని డిక్లరేషన్ ఇప్పించి సంతకం పెట్టుకుని అప్పుడు తీసుకుంటారు గవర్నమెంట్లో. అదే చాలామంది ప్రైవేట్లో కూడా అలాగే, మిలిటరీలో అలాగే. అవన్నీ చేయకపోయినా కూడా ఈ భూమి మీద పుట్టినప్పుడు అదే మనకు ఒక డిక్లరేషన్. భారత భూమి మీద మనం ఇక్కడ పుట్టాము, ఇక్కడ ప్రాణాలతోటి ఎదుగుతూ మనుతున్నాము అంటే ఈ గాలి, ఈ నేల, ఈ భూమి, ఇక్కడ తిండి తింటూ మనం బతికేం కాబట్టి, బతుకుతున్నాం కాబట్టి, మనుగడ సాధిస్తాం కాబట్టి, మన తరాలు ఇంకా ముందుకు వెళ్తాయి కాబట్టి, వెళ్ళాలి కాబట్టి, మనం ఉంటే మన భారతదేశంలో ఈ సర్వతా మానవులందరూ బాగుండాలి అని ఒక సంఘటితమైన ఒక దీనికి మనం ప్రతీక కాబట్టి మనం రక్షణ కూడా మనని చేసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. దానికి మే డాక్టర్స్గా డెఫినెట్గా మేము ముందుకుంటాము. డెఫినెట్గా మా యంగ్స్టర్స్, అలాగే మేము ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి, ఇమ్మీడియట్గా ఏం చేయాలి, ఇవన్నీ కూడా గవర్నమెంట్లో తప్పకుండా అందరూ చేస్తారు. అలాగే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ, స్వతహాగా చిన్న చిన్న ఏరియాల్లో, కాలనీల్లో కానీ ఇవన్నీ కూడా ఎలా చేయాలి, ఎలా రక్షణ ఇమ్మీడియట్గా ఇట్లా ఒక విస్ఫోటక పదార్థం పడిందంటే ఇమ్మీడియట్గా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు ఫస్ట్ ఎయిడ్ ఎలాగా, ఇలాంటివి చాలా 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 ఉంటాయి. రక్త శిబిరాలు నిర్వహించడము, మళ్ళీ రకరకాలు ఉంటాయన్నమాట. మెయిన్ మనస్సుని గట్టి పెట్టుకుని దృఢంగా ఉండి ముందుకెళ్ళేట్టుగా, సమాయత్తంగా సంఘటితంగా ఉండేట్టుగా ఉంటే, ఇక్కడ మతాలు ప్రాతిపదిక కాదండి. భారతదేశం మీద ఇచ్చేస్తే భారతీయులందరూ ఒకటే కాబట్టి దాన్ని సమాయత్తంగా చేసి ముందుకెళ్ళాలన్నది basic idea. Adari Kishore is youngest young man, ముందు నుంచి very nice. I call me వెంటనే, I said లేదు, I definitely be there, we are there. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నా వెనక నా అనుభవం, అలాగే నా ద్వారా చదివిన స్టూడెంట్స్ చాలామంది, చాలామంది పేషెంట్స్, సమాజం అంతా డెఫినెట్గా ఉపయోగపడుతుందని. ఎలా అయితే యుద్ధ వాతావరణం లేకుండా అంత మామూలుగా పీస్ఫుల్ వాతావరణంలో ఎలా అయితే ప్రతి వాళ్ళు బాగుండాలి, నేను ఇది నేర్చుకున్నాను, అది నేర్చుకున్నాను, ఇంత డెవలప్ అయ్యాను, అంత డెవలప్ అయ్యాను, ఎలా అయితే మన ఆనందాన్ని మనం గ్రోలుతూ మనం బాగుంటామో, అవసరం వచ్చినప్పుడు సమాయత్తమై ముందుకు సంఘటితంగా ముందుకు వెళ్ళడం కూడా అంతే అవసరము. అదే ధీరత్వము, అదే భారత భూమి, భారతదేశం, ఈ గాలి, ఈ నేల, ఈ నీరు, ఈ తిండి, ఈ అమ్మా నాన్నలు మనకిచ్చిన కనీసమైన బేసిక్ ఇది భారతీయ పౌరులుగా మన కర్తవ్యం. కాబట్టి డాక్టర్గా డెఫినెట్గా చేస్తాను. అందరూ ముందుకు రండి, మేము మా చేతనైనంత సహాయం మీకు ఖచ్చితంగా చేస్తాం, ఆఖరి వరకు ఉంటామన్నది చెప్తున్నాను.
వెంకట్రావు, బోధర్మధు కళాక్షేత్రంలో senior master, pencak silat martial arts recognised game, దానికి విశాఖ జిల్లా సెక్రటరీ. మామూలుగా చెప్తారు రాముడు మంచి బాలుడే, కానీ ఒక్కడే వెళ్ళాడు అన్నీ వదిలేసి, కానీ ఒకటి మాత్రం తోడుగా తీసుకెళ్ళాడు, ఆయుధం, వెపన్. కనుక మన దేశం చాలా మంచి దేశము, సర్వే భవంతు సుఖినః అంటది. కానీ మన దేశం వైపు ఎవరో వచ్చి మనకి తలకాయలు నరికేసి కాల్చి చంపేస్తామంటే మాత్రం మనం ఊరుకునేది లేదు. కనుక మన సెంట్రల్ గవర్నమెంటు, మన త్రివిధ దళాలు ఏ నిర్ణయం తీసుకున్నా స్పోర్ట్స్ తరపున మేము, మా చాలామంది స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారు, మా మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ అందరూ నిలబడతాము తప్పకుండా. ఏదో ఉడతా భక్తిగా ఇప్పుడు మన దేశానికి సహాయం చేయడానికి, ఆఫ్రికాలో చిన్న దేశం, అది సహాయం చేయడానికి వచ్చింది ఉడతా భక్తిగా, ఏం చేయలేదు, అయినప్పటికీ నేను ఉన్నానని రాముడికి ఎలా అయితే ఉడత సహాయపడింది అట్లా మన దేశానికి ఏదైనా ఆపద వచ్చిందంటే మేము చేయాల్సిన పనులు. అప్పుడు వేరే చైనాతో pakisthan యుద్ధం వస్తే ఢిల్లీలోనే ఒక సంఘటన జరిగినప్పుడు అక్కడ లోకల్గా ఉండే స్పోర్ట్స్ ఎన్సీసీ వాళ్ళే ట్రాఫిక్ కంట్రోల్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళందరూ యుద్ధానికి వెళ్ళిపోయారు, ఇంకా బ్లడ్ అవసరం. ఇప్పుడు బ్లడ్కి సంబంధించిన రకరకాల ఆర్గనైజేషన్స్, యువకులు వీళ్ళందరూ రావాలి. ఎక్కడి వస్తారు, ఎవరు వస్తారు, ఎవరొకరు ముందుకు రావాలి కదా. మేము అలా ఎటువంటి సహాయం చేయాలన్నా, బ్లడ్ ఇవ్వాలన్నా, ఏ ట్రాఫిక్ సంబంధించిన ఏమైనా కార్యక్రమం చేయాలన్నా మా స్పోర్ట్స్ తరపున, మార్షల్ ఆర్ట్స్ తరపున మా అసోసియేషన్ రెడీగా ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ అందరూ రెడీగా ఉంటారని మేము తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇది చాలా గొప్ప విషయం అండి. యాక్చువల్గా అయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత, స్టేట్ గవర్నమెంట్ బాధ్యత, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, కల్చరల్ గ్రూప్స్ లేకపోతే కమ్యూనిటీస్ బాధ్యత కాదు. ఇది భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఎందుకంటే మన దేశాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ముందు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించదగ్గ విషయం అండ్ చేయవలసిన విషయం. We always support everyone and అలాగే దీంతో పాటు చేతులు కలపాలని ప్రతి కమ్యూనిటీని, ప్రతి ఇండివిజువల్ని, స్టూడెంట్ ఫెడరేషన్స్ని, అలాగే డిఫరెంట్ కమ్యూనిటీస్ని, రోటరీ, లయన్స్ క్లబ్ లాంటి గ్రూప్స్ని, ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళని అందరినీ కూడా అభ్యర్థన చేయటం జరిగింది. ఇది మనం సెంట్రల్ గవర్నమెంట్కి తెలుపుతున్నటువంటి సపోర్ట్ అని అనుకోకండి. మన ఇండివిజువల్గా మన కోసం, ఫ్యూచర్లో భావితరాల భవిష్యత్తు కోసం చేస్తున్నటువంటి ఒక గొప్ప విషయంగా అందరం చేతులు కలిపి నడుద్దాం. Thank you.